మీలో ఎంతమందికి చల్ల పునుగులు అంటే ఇష్టమో కమెంట్ చేయండి. నేను ఎప్పుడు చల్ల పునుగులు చేసినా ఈ విధంగానే చేస్తాను. బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, అలాగే పుల్లగా ఉంటాయి. ఈ పునుగులని చట్నీతో తింటుంటే ఎంత టేస్టీగా ఉన్నాయో. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు వరకు మైదా పిండిని వేసుకొని చిటికెడు సోడా వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఒక కప్పు వరకు మనం మైదా పిండిని తీసుకున్నాం కదా, అందులో సగానికంటే ఇంకొంచెం ఎక్కువగా పుల్లటి పెరుగును వేసుకోవాలి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకోండి. పిండి మరీ లూజ్గా ఉండొద్దు, అలా అని గట్టిగా ఉండొద్దు. ఈ విధంగా వేస్తుంటే మనకి బోండా షేప్ అనేది రావాలి. నేను ఎప్పుడు చేసినా ఈ విధంగానే చేస్తాను. పిండి అనేది నైట్ అంతా కలిపి పెట్టేసి పొద్దున చేస్తే పుల్లగా మంచి టేస్టీగా ఉంటాయి. పొద్దున మనం ఏ టైంకి అయితే చేసుకోవాలనుకుంటామో అప్పుడు కొంచెం జీలకర్ర, చిన్నగా కట్ చేసిన ఆనియన్, పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసిన కరివేపాకు, అలాగే కొంచెం ఆయిల్ వేసుకోండి. ఈ విధంగా ఆయిల్ వేసుకోవడం వలన లోపల పిండి పిండి ఉండకుండా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని మనం చిన్న చిన్న పునుగుల్లాగైనా వేసుకోవచ్చు, వీటిని బోండాల్లాగైనా వేసుకోవచ్చు. నేను చిన్న పునుగుల్లాగా చేశాను. టేస్ట్ అయితే సేమ్ బయట తిన్నట్లుగానే ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.